మాచర్ల పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో సిపిఐ నాయకులు చవ్వ బాలస్వామిరెడ్డి మండాది గ్రామానికి చెందిన కొందరు మంగళవారం కలిశారు. మండాది గ్రామంలో రెవెన్యూ స్థలం ఉందని, ఆ స్థలాన్ని అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాల కింద కేటాయించాలని గ్రామస్తులు బాలస్వామిరెడ్డికి తెలిపారు. గతంలో అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలిపినా ఎవరూ స్పందించలేదన్నారు. త్వరలోనే ఇళ్ల స్థలాలు వచ్చేలా కృషి చేస్తామని బాలస్వామిరెడ్డి వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, వంకాయల పాని లాజర్, రామయ్య, మన్నయ్య, హుసేన్జీ, వెంకాయమ్మ, ఇమ్మాంజీ, మొగిలి అశోక్, మిద్దెపోగు బాబు మొదలగు వారు పాల్గొన్నారు.
ఇవ్వాలి మండాది గ్రామంలో పేదలకు ఇళ్ల స్థలాలు అనేక సంవత్సరాలుగా తిరుగుతున్నాయి ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భూ పోరాటాలు, భూ పోరాటాలు. సంవత్సరాల క్రితం వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భూ పోరాటాలు, ఇవ్వాలి మండాది ఇళ్ల స్థలాలు, మండాది గ్రామంలో పేదలకు ఇళ్ల స్థలాలు. సోదరి సోదరులారా, గత 3 సంవత్సరాల క్రితం మండాది గ్రామంలో బీసీ ఎస్సీలకు సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి రోడ్డు మీద ఖాళీగా ఉన్నటువంటి ఇళ్ల స్థలంలో గుర్తించి చెప్పడం జరిగింది. అనేక పర్యాయాలు కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి, స్థానిక నాయకుల దృష్టికి, గ్రామ సర్పంచ్ సహకారంతో వెళ్ళి కలవటం జరిగింది. కలిసినప్పటికి కూడా కేవలం సర్వేలు లేరు, కొలతేసి ప్లాట్లు పెట్టడానికనే నెపంతో ఇప్పుడు 3 సంవత్సరాల నుండి తిప్పుతూ ఉన్నారు. వాస్తవానికి ఇళ్ల స్థలాలు లేక ఏదో కొద్దిగా ఉన్నటువంటి స్థలంలో 2-3 సంవత్సరాలు నివసిస్తూ అనేక ఇబ్బందులు పడుతూ స్థలాన్ని గుర్తించి ఖాళీగా ఉన్నటువంటి రెవెన్యూ భూమి ఉండి ఇవ్వటానికి మనసొప్పనటువంటి పరిస్థితుల్లో వెల్దుర్తి రెవెన్యూ అధికారులు ఉన్నారు. స్థానిక నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్ళినప్పటికీ ప్రయోజనం లేనటువంటి పరిస్థితిలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యులుగా చేరి ఇళ్ల స్థలాలు సాధించుకోవడానికి మేమందరం మీతో కలిసి ఎర్రజెండాలో నడుస్తామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రేమని చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ఎక్కడికక్కడ దోపిడీ చేస్తున్నటువంటి విధానాన్ని ఎండగట్టి నిజమైనటువంటి పేదలకి 2 స్థలాలు సెంటున్నరో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఆ వైపు మీ ఆలోచన మారాలని, మీ పద్ధతులు మారాలని, ఆ విధంగా ఇళ్ల స్థలం లేనటువంటి పేద కుటుంబాలను వెంటనే గుర్తించి ఇళ్ల స్థలాలు ఇస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
అది మండాది గ్రామం, వెల్దుర్తి మండలం. మేము మండాది గ్రామం నుంచి వచ్చున్నాం. మేము గత 2-3 సంవత్సరాల నుంచి ఇళ్ల స్థలాలు లేక ఒక్కొక్క ఇంట్లో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉంటా, కొంతమంది ఇంకా అద్దెలకు ఉంటూ అద్దెలు చెల్లించలేక పనులు లేక అద్దెలు చెల్లించలేని పరిస్థితులలో ఇంటి యజమానులు ఇల్లు ఖాళీ చేయమంటే ఎక్కడ ఉండాలనో దిక్కుతోయని పరిస్థితుల్లో ఉన్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు మాకు ఇళ్ల స్థలాలు, ప్రభుత్వ భూమి ఉంది, ఆ ప్రభుత్వ భూమిని మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పి మేము ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాము. 4 సార్లు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఆర్డీఓ గారి దృష్టికి ఒక 5-6 సార్లు తీసుకెళ్ళాము, ఎంఆర్ఓ గారి దృష్టికి చాలాసార్లు వెళ్ళాము. ఎంఆర్ఓ గారు ఎంతసేపు ఉన్నా సర్వేరు లేడు, సర్వేరు వస్తే మేము మీకు ఇళ్ల స్థలాలు ప్లాట్లు పెడతాము అని అనుకుని చెప్పడం కాలయాపన జరుగుతుంది. అయితే సర్వేర్లు గుర్జాల నుంచి ఇన్ఛార్జి సర్వేరుగా ఇద్దరు, గుర్జాల నుంచి ఒక ఆయన, నరసరావుపేట నుంచి ఒక ఆయన, ఇంకొక ఆయన ఇంకొక చోట నుంచి 3 సర్వేర్లు ఆల్రెడీ 2 నెలల నుంచి వెల్దుర్తి మండలంలో పనిచేస్తూనే ఉన్నారు. అయితే పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు కొలిసి ప్లాట్లు పెట్టడానికి మటుకు సర్వేర్లు లేకుండా పోతున్నాడు. మిగతా అన్ని పనులు చేయటానికి మటుకు సర్వేర్లు ఉంటున్నాడు ఆ మండలంలో. ఎంఆర్ఓ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు తక్షణమే సర్వేని పంపించి మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
స్థలాల కోసం వచ్చినాం.
ఆ!
2 ఏళ్ల నుంచి తిరిగినా కానీ ఎవరు ఇవ్వట్లేదు.
ఆ!
ఎంఆర్ఐ ఏమో ఎప్పుడు పెట్టినా కానీ సర్వేర్ లేడు అని చెప్తున్నారు.
హ్మ్.
చెప్తుంటే ఆర్డీఓ గారి కాడికి వెళ్ళాము, కలెక్టర్ కాడికి పోయాము.
హ్మ్.
ఎవరి కాడికి పోయినా కానీ ఇవాళ చూద్దాం రేపు చూద్దాం అంటున్నారు. 2 ఏళ్ల నుంచి తిరిగినా కానీ మాకు ఇవ్వట్లేదు.
హ్మ్.
అందుకని ఈ పార్టీ వాళ్ళ కాడికి వచ్చి వాళ్ళలో చేరి మా ఇళ్ళ స్థలాలు ఇప్పించుకుందామని వచ్చినాం.
మూడో సంవత్సరం జరిగింది. ఓహ్!